ఇదిగోండి చేప చూడండి, చేప ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి పావు కేజీ ఉందండి ఈ చేప. చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఇప్పుడు ఈ చేపతోనైతే మీకు కూర వండి అయితే చూపిస్తానండి.
ఇదిగోండి ఎండు చేపల కూరకి కావాల్సినవన్నీ ఇక్కడ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, కోడిగుడ్లు, బంగాళదుంపలు శుభ్రంగా కడుక్కుని కట్ చేసి పెట్టుకున్నానండి చేప ముక్కలు. మనకి ఎండు చేపలు అనేది, ఎండు చేపల కూర అనేది మనకి చాలా రుచిగా బాగుంటుందండి. మనం నిమ్మకాయ పిండుకుంటే కూర ఇంకా బాగుంటుందండి. నేను ఇప్పుడు కూర ఎలా వండుతానో ఒకసారి అయితే మీరు చూడండి. ఇదిగోండి ఇప్పుడు అయితే నేను నూనె పోసుకుని, నూనె అయితే వీటెక్కిపోయిన తర్వాత కోడిగుడ్లకైతే నేను చక్కగా ఉడకబెట్టుకుని తొక్కలు చేసుకుని ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే మన కూరలో వేసినప్పుడు కోడిగుడ్లకి మనం ఘాట్లు పెట్టుకుంటే అందులో ఉప్పు కారం వెళ్ళి కోడిగుడ్డు చేపలు కూడా, చేపల టేస్ట్ కూడా పట్టి మనకి కోడిగుడ్డు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకని నేను సాగుతోనైతే ఘాట్లు పెట్టుకున్నానండి. లోపల ఉన్న తెల్ల పసుపు పూర్ణానికి కూడా మనకు ఉప్పు కారం అంటుకుంటుందండి. అంటుకుని గుడ్లు అయితే చాలా బాగుంటాయండి. చూడండి గుడ్లు అయితే కొంచెం దోరగా అయితే వేపేసుకున్నాను. ఇదిగోండి చేపలు కూడా ఇప్పుడు దోరగా అయితే వేపేసుకుంటానండి. మనకు చేప ముక్కలు దోరగా వేపేసుకుని కోడిగుడ్లు చేప ముక్కలు అయితే పక్కకు తీసేసుకుని మనం మళ్ళీ ఉప్పు కారం వేసేటప్పుడు వేసుకుంటే మనకు చాలా రుచిగా అయితే ఉంటాయండి. చక్కగా పచ్చిదనం పోయే వరకు దోరగా అయితే వేపేసుకోవాలండి. అవిగోండి నేను దోరగా వేగిపోనియండి.
అయ్యండి చక్కగా దోరగా అయితే వేగిపోయినాయి మనకి. ఇప్పుడు తీసేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోద్దండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గిపోయినాయండి.
ఉప్పు కారం అయితే మనం సరిపడగా అయితే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుని చక్కగా కూర అయితే తిప్పుకుని సరిపడగా నీళ్ళు పోసుకొని ఒక 6 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి కూర అనేది దగ్గరికి వచ్చేద్దండి. దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం నిమ్మరసం తీసుకుని వేసుకుంటే మనకి కూర అనేది చాలా బాగుంటుంది. దోరగా వేపుకున్న చేప ముక్కలు వేసేసుకున్నాం కదా, కోడిగుడ్లు కూడా వేసేసుకుంటే ఇంకా వాటర్ అయితే సరిపడగా పోసేసుకోవచ్చు. మనం వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి చేపల కూర అనేది దగ్గరకు వచ్చేద్ది, ఎండు చేపల కూర. ఇంకా ఇప్పుడు నిమ్మకాయ పులుపు అయితే పోసుకోవచ్చు.
ఇదిగోండి కూర అయితే చక్కగా ఎగిరిపోయింది. నిమ్మకాయ తీసుకుంటానండి. నిమ్మకాయ పోసుకున్నాం కాబట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోద్దండి.
మేము సొంతంగా ఆడించుకున్న కారం అండి. కారం అయితే మాది చాలా బాగుంటుందండి, మంటగాను అసలు చాలా కలర్ఫుల్గా అయితే రెడ్గా ఉంటుందండి మా కూర. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది.
ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.
ఇదిగోండి మా అబ్బాయికి అయితే అన్నం అయితే పెడుతున్నాను. మా అబ్బాయికి ఎండు చేపల కూర అంటే చాలా ఇష్టమండి. ఇంకా ఎండు చేప బంగాళదుంప కోడిగుడ్డు కలిపి వండితే ఇంకా ఇష్టమండి. ఇంక ఇప్పుడు తిని టేస్ట్ ఎలాగుందో చూసి అయితే చెప్తాడు చూడండి.